ఏంటంటే మీరందరూ కళాకారులు, మీరందరూ ఆర్టిస్టులు. బేసిక్గా మీరు చేసే పని ఏమంటారు, అది అగరవత్తులు తయారు చేసిన మీరు, లేక ఇటువంటి తయారు చేసిన మీరు ఏ తయారు చేసినప్పటికీ మీరు మీ కళని అక్కడ పనిలో ట్రాన్స్లేట్ చేస్తున్నారు. మీరందరూ కళాకారులు. ఓ మంచి పదం కనుక్కోవాలి ఆర్టిజాన్స్ అనేదానికి అనేది ఈరోజు మీ మీ సెమినార్కి వచ్చిన కారణంగా నాకు వచ్చిన ఆలోచన. సరే, ఆ పని నేనే చేస్తాను, చేసి సుధీర్ గారికి చెప్తా తర్వాత. ఈ హస్తకళలు భారతదేశంలో హస్తకళలకి చాలా ఎక్కువ ఘనమైన చరిత్ర ఉంది. ఆ మాటకు వస్తే ప్రపంచంలోనూ ప్రతి దేశంలోనూ హస్తకళలకి మంచి చరిత్ర, ఘనమైన చరిత్రే ఉంటుంది. మన దేశంలో మరీ ఎక్కువ ఘనమైన చరిత్ర ఎందుకుందంటే మన దేశంలో వైవిధ్యం ఎక్కువ. వైవిధ్యం అంటే మన దేశంలో భాషలు ఎక్కువ, జాతులు ఎక్కువ, తెగలు ఎక్కువ, ప్రాంతాల వారీగా భౌగోళిక స్వరూపం కారణంగా మనుషుల్లో ఉండే తేడాలు ఎక్కువ. సో వీళ్ళందరికీ విపరీత వేరే వేరే సంస్కృతులు ఉంటాయి. ప్రజల్లో ప్రజల్లో తేడాలు ఉంటే ప్రజల సంస్కృతిలో తేడా ఉంటుంది. మొత్తం ఒకటే ఈ మధ్య వినపడుతూ ఉంది, అంత one nation one nation one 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 విపరీతంగా వినపడుతుంది. గుర్తుందా? మీరన్నా వింటున్నారా అన్నమాట? వన్నే ఇండియా, కానీ ఈ వన్లో ఎన్నో వందలు ఉన్నారు, రకరకాల మనుషులు, రకరకాల సంస్కృతులు, రకరకాల భాషలు. వీళ్ళందరికీ కూడా ఏదో ఒక ప్రత్యేకమైన హస్తకళ ఉంది. వాళ్ళని తీసుకొస్తే కొంత ప్రచారం వస్తుంది, మీడియా కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తుంది. ఉన్న విషయం చెప్తున్నా, మీడియా అకాడమీ చైర్మన్ అయినప్పటికీ అట్లాంటి వాళ్ళని పిలుచుకొని సుధీర్ గారని చెప్పాను. కాదులేండి కాదులేండి మీరే రావాలంటే సర్లేని వచ్చాను.